KBR news కి స్వాగతం.
కాకినాడ జిల్లా జగ్గంపేటలో ఈ రోజు వీఆర్ఓ అండ్ ఎన్జీఓ ఆర్గనైజేషన్లో సంస్థ డైరెక్టర్ ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో వివేకానంద విద్యా సంస్థల అధినేత ఒమ్మి రఘురామ్ ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ.
ఐదుగురిలో నలుగురు కష్టపడతారు, నలుగురు నాలుగు పదివేలు తీసుకొస్తే మరి ఆ కుటుంబం అనేది ఆర్థికంగా అభివృద్ధి చెందినటువంటి కుటుంబం అవుతుంది. మన భారతదేశ వ్యవస్థలో ముప్పై సంవత్సరాలు వచ్చేటంత వరకు ఇంట్లో పెట్టుకుంటాం పిల్లల్ని, వాడు చదువు చెప్పిస్తాం, సెటిల్ అయ్యేటంత వరకు తల్లిదండ్రులే పోషించేటటువంటి వ్యవస్థలో నడుస్తూ ఉన్నాం మనం. ఒక రకంగా మనం ఏమంటాం, మనది చాలా గొప్ప సాంప్రదాయం, పిల్లల్ని దగ్గరుండి చూసుకుంటాం, సక్రమమైన మార్గంలో పెట్టే ప్రయత్నం చేస్తాం అని అనుకుంటాం. కానీ ఆర్థికంగా ఎందుకు చితికిపోతున్నాం అని అంటే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటువంటి ప్రయత్నం మనం ఎవరం కూడా చేయట్లా. దానికి మనం పెట్టుకున్న పేరు గారాబం చేయడం, చక్కగా చూసుకోవడం అనేటువంటి పేరు పెట్టి వాళ్ళని స్వతంత్రులుగా మనం పెంచేటటువంటి ప్రయత్నం చేయలేకపోతా ఉన్నాం. ఈరోజు ప్రభుత్వాలు ఇచ్చేటటువంటి పథకాల మీద, ప్రభుత్వాలు ఇచ్చేటటువంటి ఉద్యోగాల మీద మనం ఆధారపడకుండా, ఈ కళ్యాణ్ చూడండి ఎక్కడి నుంచో వచ్చాడు, ఈరోజు తన కాళ్ళ మీద తను నిలబడేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నాడు. నిజంగా కూలీ పని చేసుకోవచ్చు మనవాడు చెప్పినట్టుగా, కానీ ఎవరో ఒకరి దగ్గర పని చేసినటువంటి మనుషులే అవుతాం. నువ్వు ఎంత కలెక్టర్ ఉద్యోగం అయినా, ఎంత పెద్ద ఉద్యోగం చేస్తున్నా, ఏమీ చదువుకునేటువంటి వ్యక్తి దగ్గర చేతులు కట్టుకుని నిలబడాల్సిన వ్యవస్థలో మనం ఉన్నాం ఈరోజు. కానీ ఈరోజు మన కాళ్ళ మీద మనం నిలబడి మన పని మనం చేసుకుంటే స్వతంత్రులుగా ఎప్పుడు అవసరం ఉంటే అప్పుడు పని చేస్తాం, ఎంత కష్టపడాలో అంత కష్టపడతాం. కష్టపడినటువంటి ప్రతిది కూడా ప్రతిఫలం మనకి చెందేటటువంటి ప్రతిఫలం అవుతుంది. నిజంగా అబ్దుల్ కలాం గారు చెప్తారు, మనం పెద్ద పెద్ద ఆశలు పెట్టుకుని కోరికలు పెట్టుకుని పనిచేయాలి. నువ్వు ఎంత పెద్దది పెట్టుకున్నా దానికి తగ్గట్టుగా కనుక నువ్వు కష్టపడితే మనం ఆ స్థాయికి వెళ్ళగలుగుతామని చెప్తారు. ఈరోజు మనలో చాలా మందికి చాలా ఆశలు ఉంటాయి. నిజంగా ఈ డ్రైవింగ్ నేర్చుకోవాలనే ఆశే ఒక పేదవాడికి ఉంటే ఉత్తినే నేర్పించరు కదా. ఎందుకంటే అందులో నీళ్లు పోస్తే నడవదు కదా కారు, అందులో డీజిల్ పోస్తేనే కారు నడుస్తుంది. ఈరోజు ఎక్కడ మనం బయటికి వెళ్ళి ఒక డ్రైవింగ్ నేర్చుకోవాలన్నా కూడా నెలకు ఐదు ఆరు వేల రూపాయలు ఇస్తేనే కానీ కేవలం ఒక గంట మనకు నేర్పేటటువంటి పరిస్థితి లేదు. కానీ నలభై ఐదు రోజుల పాటు ఉచితంగా మనకు డ్రైవింగ్ నేర్పేటటువంటి పరిస్థితి. ఒక నలభై రోజులు కంప్యూటర్ కోర్సులో కనుక చేస్తే నాలుగైదు వేల రూపాయలు ఒక ఎంఎస్ ఆఫీస్ చెప్పడానికి ఛార్జ్ చేసేటటువంటి పరిస్థితిలో భోజనాలు పెట్టి, టిఫిన్లు పెట్టి, వసతి కల్పించి మనకు ఉచితంగా ఇది నేర్పిస్తున్నారు అని అంటే మరి సమాజం పట్ల వాళ్ళకు ఉన్నటువంటి దృక్పథం, సమాజ నిర్మాణంలో వాళ్ళు పోషిస్తున్నటువంటి పాత్ర మనందరం కూడా అభినందించాల్సినటువంటి అవసరం ఉంది. అయితే ఇక్కడ మనం నేర్చుకున్నాం, ఈ నేర్చుకున్న దానికి మన కృతజ్ఞత అనేది కూడా మనం చూపించాల్సిన అవసరం ఉంది. కృతజ్ఞత అంటే ఈ సంస్థకి ఏదో చేయమని కాదు నేను అనేది. మనం ఏ స్థాయి నుంచి వచ్చి ఇక్కడికి వచ్చాం, ఏం నేర్చుకున్నాం, ఇది మనం కూడా నలుగురికి సహాయం చేసేటటువంటి స్థాయిలో మనం ఉండాలి, చేయి అందించేటటువంటి స్థాయిలో ఉండాలి. ఎవరైతే మనకన్నా వెనకబడినటువంటి వ్యక్తులు ఉన్నారో వాళ్ళకి చేయి అందించేటటువంటి స్థాయిలో మనం అందరం కూడా ఉండాల్సిన అవసరం ఉంది. మనం చాలా పెద్దగా మాట్లాడతాం, అదృష్టం దురదృష్టం, ఆడు అదృష్టవంతుడురా, ఆడు బాగున్నాడు, నాకు అదృష్టం కలిసి రాలేదు, నా దురదృష్టం ఇలా తగలడింది అంటే. అదృష్టం దురదృష్టం ఎక్కడ ఉండదు, దేవుడు వచ్చి పైనుంచి ఇవ్వడు. అదృష్టం దురదృష్టం మన ఆలోచనలో ఉంటుంది. ఈరోజు నీ దగ్గర ఉన్నటువంటి దాంతో మనం సంతృప్తి పడి కృతజ్ఞతాభావం కలిగి, ఇంతకన్నా దారుణమైనటువంటి స్థాయిలో చాలామంది ఉన్నారు, నేను ఈరోజు బాగానే ఉన్నాను, భగవంతుడు నాకు అన్ని బాగానే ఇచ్చాడు, చేతులు ఇచ్చాడు, కాళ్ళు ఇచ్చాడు, ఆలోచించేటటువంటి పరిస్థితి ఉంది, కష్టపడేటువంటి తత్వం ఉంది అనేటువంటి ఆ పాజిటివ్ ఆలోచనతో మనలో ఉన్నటువంటి ఆ శక్తి సామర్థ్యాలను బయటికి తీసి మంచి కర్మలు అంటే మంచి మంచి పనులు చేయటం, మంచి ఆలోచనలతో ఉండటం, ఇది అదృష్టం అంటే కష్టపడేటువంటి తత్వం. ఇది గనక ఉంటే ఆడు అదృష్టవంతుడు అవుతాడు. బద్ధకంగా ఉండి చేద్దాంలే చూద్దాంలే అని అనుకుని ఈరోజు ఈ ఆర్గనైజేషన్ మనకు ఒక అవకాశం కల్పించి నలభై ఐదు రోజులు నేర్చుకుంటారా అని అంటే మనం సరిగా వినియోగించుకోకపోతే అది దురదృష్టం. సో వచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగపరచుకోవడం, కష్టపడేటువంటి తత్వం, మంచి ఆలోచనలు, మంచి పనులు చేయటం అనేదే అదృష్టం దురదృష్టాల మీద దాని మీద ఆధారపడి ఉంటుంది. ఒక రకంగా మీరు అందరూ కూడా అదృష్టవంతులు, ఇచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగపరుచుకున్నారు. మనం చేయాల్సింది ఏంటంటే ఈ సంస్థ గురించి నలుగురికి చెప్పడం, మనకలాగా ఎవరైనా ఉండిపోతే ఫలానా సంస్థ ఉంది, ఆ సంస్థలో నేను నేర్చుకున్నాను అనేటువంటి విధంగా వాళ్ళని పంపించడం, నీతిగా నిజాయితీగా మనం పనిచేయాలి. ఈరోజు డ్రైవింగ్ నేర్చుకున్నాం అంటే ఆ వృత్తి పట్ల నిబద్ధతతో మనం పనిచేయటం, నేర్చుకున్న దాన్ని మరింత చక్కగా సమర్థవంతంగా దాన్ని సద్వినియోగపరుచుకొని మన జీవితాలు బాగుపరుచుకోవటానికి దాన్ని ఉపయోగించుకోవటం, ఇది మన సంస్థ పట్ల మనం చూపించేటటువంటి కృతజ్ఞత. అందుకని మీరు ఇందాక సార్ చెప్తూ వ్యక్తిత్వ నిర్మాణం గురించి మోటివేషన్ ఇవ్వటం కోసం ఎవరి కాళ్ళ మీద వాళ్ళని, నేను ఆడవాళ్ళని, నేను చాలా తక్కువ, ఈ వివక్ష ఉంది అనేటువంటి వాళ్ళు కూడా మరి ధైర్యంగా ఈరోజు మహిళా మనులు నిలబడినటువంటి పరిస్థితులు ఉన్నారు. ఏ విషయంలోనూ మగవాళ్ళకి తక్కువైనటువంటి వాళ్ళు కాదు ఆడవాళ్ళు. శారీరకంగా కూడా మీ అంత బలవంతులు మరొకరు లేరు. ఏ అబ్బాయినైనా కనమనండి ఒక పిల్లని చూస్తాను నేను, అది సృష్టి విరుద్ధంగా ఉన్నప్పటికీ కూడా ఆ పెయిన్ భరించేటటువంటి పరిస్థితి మగవాళ్ళకి లేదంటే శారీరకంగా కూడా ఆడవాళ్ళే బలవంతులు. మానసికంగా అంటే కుటుంబంలో వచ్చేటటువంటి ఎన్నో రకాల కష్టాలు, ఇబ్బందులు మీరు.